హలో అండి, నమస్తే. ఈరోజు పంచదార వేయకుండా హెల్దీగా బెల్లంతో రవ్వ హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ మీద పాత్ర పెట్టి ఒకటిన్నర కప్పుల దాకా నీళ్లు పోసి చిటికెడు కుంకుమ పువ్వు, ఫ్లేవర్ కోసం మూడు యాలకులను నలిపి వేసుకోండి. రెండు మూడు నిమిషాల పాటు మంటని హై ఫ్లేమ్లో పెట్టి మరిగించాలి. ఇందులో కుంకుమ పువ్వు వేసాం కాబట్టి నీరు మరిగే కొద్దీ కలర్ చేంజ్ అవుతుంది, ఎల్లో కలర్లోకి మారుతుంది. నీళ్లు ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మందంగా ఉండే మరొక పాత్ర తీసుకొని పావు కప్పు దాకా నెయ్యి వేసుకోవాలి. అరకప్పు రవ్వ వేసి రోస్ట్ చేసుకోవాలి. రవ్వ వేసిన వెంటనే నెయ్యినంతా పీల్చేసుకుంటుంది. మంటని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ చేస్తూ ఉన్నప్పుడు కాసేపటికి అంటే దాదాపుగా ఐదు నిమిషాల తర్వాత పీల్చేసుకున్న నెయ్యి అంతా కూడా రిలీజ్ అవుతుంది. ఇలాగే రోస్ట్ చేస్తూ ఉంటే ఇంకాసేపటికి ఈ విధంగా కలర్ చేంజ్ అవుతుంది. ఈ స్టేజ్లో ఇందులోనే డ్రై నట్స్ వేసి వేపుకోవాలి. జీడిపప్పు, బాదం, ఎండు ద్రాక్ష వేసుకున్నాను. దాదాపు రెండు నిమిషాలకి డ్రై నట్స్ కూడా బాగా వేగి కాస్త కలర్ చేంజ్ అవుతాయి. ఈ స్టేజ్లో ఇందులోకి ముందుగా మరిగించి పెట్టుకున్న నీళ్ళని పోసుకోవాలి. ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా పోస్తూ మూత పెట్టుకోండి. ఒకసారి పోసిన తర్వాత మూత పెట్టి ఓ నిమిషం పాటు ఉడికించాలి. ఆ తర్వాత మళ్ళీ మూత తీసి మరొకసారి పోసి మూత పెట్టి ఉడికించాలి. ఇలా నేను టూ టైమ్స్ రిపీట్ చేసి మూడోసారి మొత్తం నీళ్ళను పోసాను. ఇలా విడతల మాదిరిగా పోయడం వల్ల రవ్వ అనేది బాగా ఉబ్బి మెత్తగా సాఫ్ట్గా తయారవుతుంది. ఒకేసారి పోసామంటే నీళ్ళనంతా పీల్చేసుకొని కాస్త ఉండలుగా గట్టి గట్టిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మూత తీసి కలుపుతూనే ఉండాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత అరకప్పు దాకా బెల్లం వేసి కలుపుకోవాలి. పంచదార కూడా వేసుకోవచ్చు. మీకు హెల్దీగా కావాలంటే మాత్రం బెల్లంతోనే ప్రిపేర్ చేసుకోండి. ఒకవేళ పంచదార వేయాలనుకున్నా కూడా సేమ్ ఇదే క్వాంటిటీ అండి, అరకప్పు దాకా పంచదార వేసుకోండి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత కూడా ఐదు నిమిషాల పాటు ఇలాగే కలుపుతూనే ఉడికించుకోవాలి. ఇప్పుడు చివరగా మరొక రెండు టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి వేస్తున్నాను. అలాగే గుమ్మడి గింజలు, పిస్తా పలుకులు కూడా వేస్తున్నాను. ఇలా చివర్లో నెయ్యి వేసుకోవడం వల్ల హల్వాకి మంచి టెక్స్చర్ వస్తుంది. షైనీగా వెన్న ముద్దలా సాఫ్ట్గా కనిపిస్తుంది అనమాట. మంచి ఫ్లేవర్తో రుచి కూడా చాలా బాగుంటుంది. అంతే, ఇక వన్ మినిట్ పాటు ఇలాగే కలుపుతూ ఉడికించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే హెల్దీ అయిన రుచికరమైన రవ్వ హల్వా రెడీ అయినట్లే. మైల్డ్ స్వీట్నెస్తో చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రవ్వ వేడివేడిగా ఉన్నప్పుడు ఇలా ముద్దలా అవుతుంది. చల్లారిన తర్వాత దొడ్డు రవ్వ ఉంటుంది కదండి, అలా పొడి పొడిలా అవుతుంది. టేస్ట్ మాత్రం వేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా బాగుంటుందండి. చల్లారిన తర్వాత కూడా బాగుంటుంది, కానీ చల్లారిన దానికంటే కూడా వేడిగా ఉన్నప్పుడే ఇంకా బాగుంటుంది అనమాట. సో తప్పకుండా ట్రై చేసి వేడి వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసేసుకోండి.
మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా చూసినందుకు thank you very much.